స్త్రీలు స్నానం చేయకుండా ఇంటిని తుడవకూడదా? తెలుసుకుందాం. స్త్రీలు స్నానం చేయకుండా ఇంటిని తుడవకూడదని చెప్పటంలో అర్థం లేదు. ఆడవారు ముందుగా గృహాన్ని శుద్ధి చేసిన తర్వాతనే తమ దేహాన్ని శుభ్రం చేసుకోవాలని భవిష్య పురాణంలో అద్భుతంగా రాసి ఉంది. చీపురు లక్ష్మీదేవి స్వరూపమే కావచ్చు, కాని స్నానం చేయకుండా చీపురిని తాకకూడదని ఎక్కడా చెప్పలేదు. అంతేకాదు, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం రోజుకి 3 సార్లు ఒంట్లో ఓపిక ఉంటే ఇంటిని చీపురుతో శుభ్రం చేసిన తర్వాత నీటితో తుడుచుకోవచ్చు. ఇలా ప్రతిరోజూ శుభ్రం చేసుకోలేకపోతే ఇంటిని చీపురుతో శుభ్రపరచిన తర్వాత కృష్ణాజలాన్ని కాని, గంగాజలాన్ని కాని, పసుపు నీళ్లని కాని దోసిట్లో తీసుకుని ఇల్లంతా చల్లుకోవచ్చు. చిన్న ఇల్లు అయితే ఖచ్చితంగా 3 పూటలా ఇంటిని తుడుచుకోవాలి. ఇలాంటి మంచి వీడియోల కోసం మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్.